Hi viewers, welcome to Shiny Mobile Jammalamadugu. ఈరోజు మన దగ్గరికి brand new condition mobiles seven models వచ్చాయి. ఒకసారి ఏం రేటు పడతాయి, ఎంతెంత ప్రైస్ ఉన్నాయి, ఒకసారి ర్యామ్ జీబీ ఎంత అని చెప్తా చూడండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ వరకు చేరుకుంటుంది. ఒకసారి ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. ఎవరైనా మొబైల్స్ అమ్మాలనుకున్నా కూడా మనం తీసుకుంటాము. Bill, box, charger, original product ఉంటే తీసుకుంటాము. ఒకసారి ఏం ప్రైస్ పడుతుంది చూడండి. Realme twelve pro eight G B RAM plus one twenty eight G B internal. ఇది వచ్చేసి ఫోర్ మంత్స్ మొబైల్. ఇది వచ్చేసి ఎయిటీన్ థౌజండ్ పడుతుందండి. బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది మొబైల్. ఎక్స్చేంజ్ మొత్తం బిల్లు, బాక్స్, చార్జర్, బిల్ అన్ని ఉన్నాయి. ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. అలాగే Realme eleven pro eight G B RAM plus one twenty eight G B internal. మొత్తం బిల్లు, బాక్స్, చార్జర్ అన్ని ఉన్నాయి. ఇది వచ్చేసి కేవలం సెవెంటీన్ థౌజండ్ పడుతుందండి. అలాగే iQOO Z seven pro eight G B RAM plus two fifty G B internal, just one day mobile. ఇది వచ్చేసి కేవలం ట్వంటీ వన్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. చూడండి, జస్ట్ వన్ డే మొబైలే. అలాగే Vivo Y two hundred pro seal box అండి. Already last time two mobiles వచ్చినాయి, సోల్డ్ అవుట్ అయిపోయినాయి. మళ్ళీ ఈరోజు ఒకటి వచ్చింది. ఇది వచ్చేసి eight G B RAM plus one twenty eight G B online ఇరవై ఐదు వేలు ఉంది. మనం ఇరవై మూడు వేల ఐదు వందలకి ఇస్తాము, సీల్ బాక్స్ అండి. అలాగే Vivo Y two hundred E eight G B RAM plus one twenty eight G B just seal break. ఇది వచ్చేసి మనకు కేవలం సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. చూడండి, మొత్తం బాక్స్, చార్జర్ అన్నీ ఉన్నాయి. అనుకోవచ్చు, ఏం ఓపెన్ చేయలేదు. అలాగే Vivo V thirty E eight G B RAM plus one twenty eight G B just ఆరో తేదీ తీసుకున్నారు, ఆరో నెల. జస్ట్ ఇది కూడా ఒక వన్ డే మొబైలే. ఇది వచ్చేసి కేవలం ట్వంటీ టూ థౌజండ్ పడుతుందండి. అలాగే Nothing two A running model చాలా చాలా మంది అడిగారు లాస్ట్ టైం కూడా. ఈరోజు స్టాక్ వచ్చింది ఇది. Eight G B RAM plus one twenty eight one month below. ఇది వచ్చేసి కేవలం twenty one twenty one thousand పడుతుంది. ఒకవేళ కావాలంటే ఒక ఐదు వందలు అటు ఇటు ఇచ్చేస్తాను, బెస్ట్ రేట్ ఇస్తాను. చూడండి, ఇలా ఎవరికైనా కావాలనుకుంటే మన దగ్గర బెస్ట్ మోడల్స్ ఉన్నాయి. ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. మన షాప్ వచ్చేసి జమ్మలమడుగు, పొద్దుటూరు రోడ్డు, క్యామెల్ హాస్పిటల్ ఎదురుగా. ఎవరైనా కావాలనుకుంటే రాగలరా? శనివారం జమ్మలమడుగు. Thank you.